ఎక్కడ ఉందేమో, ఇట్లా రావాలనా? నవీన్ నేనే ఉన్నా
డబ్బా డబ్బా.
డబ్బా. మరి ఇంతసేపు మీరు తీసుకురావచ్చు కదా డబ్బను.
మన ఇంట్లో ఉంది చూడు. బిస్కెట్లు అన్ని తినేసి.
ఉందా పాము? ఉన్నాడా అన్న?
దా దా కృష్ణ, బాగున్నా?
నమస్తే. వాషింగ్ మిషన్లోకి ఉందా?
పక్కకు
దాని కింద ఉందా?
దాని కింద అది కదులుతుంది.
ఓకే చూద్దాం ఒకసారి. ఏం పాము అది? నాగుపామేనా?
మేము చూడలేదు, లోపలికి వెళ్ళి వచ్చి
ఏందో చూడలేదు.
నవీన్ గ్లౌజులు తీసుకురాబో బైక్లో,
ఫాస్ట్
మరి దీనిలో కొంత కష్టం. జూమ్ చేస్తే మనకు కనబడుతుందా చెప్ప.
అటు చేతులు తీసిన
ఓకే
చీపురు గడ్డ పెట్టడానికి ఎంబడే బయటకు వచ్చి లోపలికి వచ్చిందంట.
నవీన్ వస్తావా ఇట్లా దగ్గరికి ఏమన్నా? పాము అయితే ఈయనే ఉంది.
రాడే అన్న.
అవును ఒకసారి అది బాగా ఫాస్ట్ ఉంది పాము. తినలేదు జూమ్
ఫస్ట్
బాగా యాక్టివ్గా ఉంది. ఇది నాగుపాము కాదన్నా, నీరు కట్ట. అది చూడు, నన్ను కరవడానికి ట్రై చేస్తుంది, జాగ్రత్త.
ఇతనికి రాకూడదు, ఇతనికి రాకూడదు.
ఏ కాదే,
మా ఇంట్లో అంత సామాన్లు ఉన్నాయని.
ఏం కాదు ఏం కాదు. అది కొంచెం జంప్ చేస్తుంది బాగా, కొంచెం కోపం మీద ఉంది పాము. ఆయన పని ఆయనదే, నా పని నేదే. చూసినావా అంత కోపంగా ఉంది, కరుసు
తీసుకుంటా చేతులు వస్తుంది.
కరుస్తుంది, అందుకొరకే కోసం డబ్బా అదేం అవసరం లేదు.
ఇది కావాలా?
కాదు కాదు, నాగవాం కాదన్నా, ఇది నీరుకడ్డ.
నీరు కట్టనా?
మీకు కాలువలు ఉన్నాయి కదా పక్కన.
కాలువలు ఉంటాయి కదా ఎక్కువ, ఇది ఎక్కువ నీరు కట్ట
ఇది బాగా ఉరుకులాడుతుంటుంది, చాలా బాగుంటుంది ఇది, అంటే యాక్టివ్ బాగుంటుంది.
యాక్టివ్ ఉంటుంది.
ఇదేమో పేరు సర్కారు.
ఏయ్ మమ్మల్ని కరుస్తుంది ఏంది?
ఏంటి?
Sagar.
కొంచెం కూల్ చేస్తే ఇవి నాన్ పాయిజనస్ అన్న, ఇవి ఏం ప్రమాదం కాదు. కాకపోతే భయం అందరికీ, ఏమైనా చేస్తావో అని చెప్పేసి భయపడుతుంటారు. యాక్చువల్గా ఇవి ఎవరికైనా కరిస్తే ఏం చేస్తారంటే వండు నీళ్ళు తాగుతుంటారు. ఇది పాము కరిస్తే ప్రమాదం కాదు, ఆ వండు నీళ్ళు తాగడం వల్ల ప్రమాదం అనమాట.
మా బాయకాడ ఎందుకంటే కాలు తగిలితే తీసేవాడు ఇట్లా అవతలకి వేస్తాడు, వేసి వండి నీళ్ళు తాగుతాడు. కాళ్ళ సందునే తిరుగుతుంది.
అదే ఏం కాదు, ఇక్కడ పెట్టు.
కాళ్ళ పడితే వస్తుంటాయి.
కానీ తెలియక మంత్రగాళ్ళతోనికి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోతుంటారు వీళ్ళంతా. పెట్టు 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 ఉదుబత్తులు తీసుకో.
శేఖర్ జర్ర, నువ్వు అట్లా ఇట్లా నిలబడు, పిల్లల దగ్గర నిలబడు, నాన్న చూస్తాడు.
నన్ను
ఈయన మా కెమెరామ్యాన్ అనమాట.
10th class.
నీ కాన్సెప్ట్ ఏంది చెప్పు, ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావు,
ఐపీఎస్.
Very good.
దేని కొరకు?
నేను సమాజాన్ని మెరుగుపరిచాను, సమాజాన్ని మెరుగుపరిచాను.
ఇప్పుడు ఆల్రెడీ సమాజం మెరుగుపడే ఉంది కదా,
అంటే ఇంకా అవుతున్నాయి కదా, దాని గురించి
ఐపీఎస్ఏ ఎందుకు కావాలనుకున్నావు?
సేవ చేయొచ్చు కదా ప్రజలకు. అందుకే
అనుకున్నంత ఈజీ కాదుగా లక్ష్యాన్ని, మరి ఎట్లా చేరుతావు వాడికి?
మంచిగా చదివి స్మార్ట్ వర్క్ తోటి హార్డ్ వర్క్ చేసి చేయాలి.
చాలా బాగుందన్న ఇల్లు అయితే, చాలా బాగుంది. ఊరికే బంగ్లాలు బంగ్లాలు కట్టుకునేదానికంటే ఇట్లా మంచిగా 2-3 రూమ్లు వేసుకొని ప్రశాంతంగా ఇంత మంచి గార్డెన్ పెట్టుకుంటే.
మామిడి చెట్టు కూడా మొత్తం కాయలు ఉంటుంది. మామిడి చెట్టు నిండా.
కాండానికి కూడా కాసింది కదా కాయ ఈడ.